జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ పాస్మయ ఆపదాపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. మనము ద్వాదశ రాశుల వారి యొక్క లక్షణాలు, ఆ రాశిలో ఉన్న నక్షత్రాల వారి యొక్క లక్షణాలు, ఆ నక్షత్రంలో వారికి వేద నక్షత్రాలు ఏంటి, వారి యొక్క యోని అంటే ఏంటి, జంతువు ఏంటి, విరోధ యోని అంటే విరోధ జంతువు ఏంటి, వారికి సంబంధించిన వృక్షం ఏంటంటే ఏ వృక్షానికి ప్రదక్షిణ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, అంటే ఏ వృక్షానికి పూజ చేసుకుంటే అనుకూల ఫలితాలు వస్తాయి, వారి యొక్క శత్రు వృక్షం ఏంటి, శత్రు యోని ఏంటి, వారు ఏ రత్నాన్ని ధరించాలి, ఎవరిని వివాహం చేసుకోవాలి, ఏ నక్షత్రం వారిని వివాహం చేసుకోవాలి, ఏ రాశి వారిని వివాహం చేసుకోవాలి, వారి వారికి చెప్పిన అదృష్ట రత్నం ఏంటి, ఏ దశలు యోగిస్తాయి, ఏ సంవత్సరాలు యోగిస్తాయి అనేవి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు vrischika రాశి వారి యొక్క లక్షణాలు తెలుసుకుందాం. బాల్యా ప్రవాసి క్రూరాత్మ శూర పింగళ లోచన పరాధారారతోమాని నిష్ఠూర స్వజనే భవేత్ సాహస ప్రాప్త లక్ష్మీకో జనన్యామాపి దుష్టిధి ధూర్త చోరక ఆంభి వృచ్చికే జాయతే నర అనేది మానసాగరిలో vrischika రాశి వారి యొక్క లక్షణాలకు సంబంధించిన శ్లోకం. vrischika రాశి యందు జన్మించిన వారు బాల్యమునందే ఇతర దేశమునందు నివాసం, దుష్టబుద్ధి, బలము, ఎర్రని నేత్రాలు, ఇతర స్త్రీలందు ఆసక్తి, గౌరవము, తమ పరివారమునందు కఠిన హృదయము, సాహసముచే ధనం సంపాదించుట, తల్లియందు అయిష్టత, వంచన, చోర వృద్ధి మొదలైన లక్షణాలు కలిగి ఉంటారు. ఇక వీరి యొక్క శరీర లక్షణాలను పరిశీలిస్తే ఈ రాశిలో పుట్టిన వారు పొందికైన అవయవాలతో కూడి పొడవైన చేతులు, మధ్యమైన దేహము, పొట్టిగా ఉండే కేశాలు కలిగి కాంతివంతమైన దేహము కలిగి ఉంటారు. వీరి కళ్ళు నీలం లేదా బూడిద రంగులో మెరుస్తూ ఉంటాయి. సాధారణంగా ఈ లగ్నంలో పుట్టిన వారు వేగంగా కదలగలిగి ఉంటారు. ఇక వీరి యొక్క మానసిక స్థితిని గురించి పరిశీలిస్తే vrischika రాశిని సంస్కృతంలో కీటక రాశి అని అంటారు. మనం విషకీటకం అని అంటాం కదా. ఈ లగ్నంలో రెండు రకాల మానసత్వాలు కలిగిన వారిని మనం చూడవచ్చు. మొదటి వారు తమ భావ ఉద్రేకాలను అదుపులో ఉంచుకునేవారు. రెండవ రకం వారు భావ ఉద్రేకాలు తట్టుకొనలేని వారు. పూర్తిగా ఈర్ష్య ద్వేషాలతో మూర్ఖత్వం, గట్టి పట్టుదల, తమ సుఖాల కోసం ఎంతటి దారుణానికైనా వెనుకాడని వారు. తొందర తొందరపాటుతనము, మొండితనము, విమర్శన చేసే గుణం కలిగి ఉంటారు. స్థిరమైన అభిప్రాయాలు ఉంటాయి. ఇతరులపై ఆధిపత్యం చేయడానికి వీరు ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే వీరికి నమ్మకం కుదిరిందా వారికి పూర్తిగా విధేయులుగా ఉంటారు. తేడా వస్తే మాత్రం చాలా కఠినంగా మారిపోతారు, ప్రవర్తిస్తూ ఉంటారు. ఇక వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గురించి ఆలోచిస్తే ఈ రాశి వారితో జాగ్రత్తగా బ్యాలెన్స్గా ప్రవర్తించాలి. అలాగని వీరు క్రూరులు కూడా కాదు. అయితే అనుకున్నంతగా సాత్వికత అనేది వీరికి ఉండదు. వీరి భావ ఉద్రేగాలు ముఖంపై కనబడవు. ఆకర్షణీయమైన రూపము, తమ మీద పూర్తి నమ్మకం కలిగి ఉంటారు. వీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపడరు. వీరు అవమానానికి గురవుతున్నామని భావిస్తే ఊహించని విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. తమ విషయాలు పూర్తిగా ఎవరికి తెలియనివ్వరు. అంటే కొంచెం vrischika రాశి వారు కొంచెం రహస్యాలను అనేది దాటుతూ ఉంటారు. అంటే వీరిని అర్థం అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే అని చెప్పవచ్చు. ఈ లగ్నంలో పుట్టిన వారు పూర్తిగా తమ ఊహలు అనుగుణంగా నడుచుకునేవారు. కొంత రిజర్వ్గా ఉన్నట్లుగా కనిపించేవారు. పరిస్థితులకు అనుగుణంగా స్పందించే గుణం కలిగి ఉంటారు. ఆకర్షణీయమైన మాట, విమర్శలను తట్టుకోలేని తత్వము, వీరికి ఇష్టం లేని వ్యక్తులకు వ్యతిరేకంగా గాలి వార్తలను సృష్టించడం, చెడుగా మాట్లాడడంలో ఏమాత్రం సందేహించని వారుగా ఉంటారు. ఇక వీరి యొక్క ఆరోగ్య విషయానికి వస్తే కాలపురుషాంగాలు vrischika రాశి జననాంగాలు, పెల్విక్ మూత్రపిండాలు చుట్టూ ఉండే ఎముకలు, మూత్రాశయము, ప్రోటీన్స్ గ్రంథులలో సూచిస్తుంది. గురు కుజులు వృశ్చికంలో ఉంటే పై స్థానాలకు చెప్పబడిన దోషాలు ఏర్పడతాయి. శని మూత్రాశయంలో రాళ్లను, నాడులను సంబంధించినవి. నిద్రలో నడవడం వంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరి యొక్క ఆర్థిక స్థితిని పరిశీలిస్తే సాధారణంగా ఆర్థిక స్థితిని పరిశీలించడానికి పూర్తి జాతకాన్ని పరిశీలించవలసి ఉంటుంది. రాశి లక్షణాలను అనుసరించి పరిశీలిస్తే ఈ లగ్నం వారికి స్పెక్యులేషన్ బాగా లాభిస్తాయి.
ధనానికి లోటు ఉండదు. మంచి వాహన సుఖం, ఉద్యోగంలో కీర్తి, పదవీ లాభాలు ఉంటాయి. డబ్బులు ఎలా సంపాదించాలో వీరికి తెలిసినట్టుగా మిగతా వారికి తెలియదని చెప్పవచ్చు. ధనాన్ని చక్కగా అనుభవించడం తెలిసిన వారుగా ఉంటారు. అయితే బడాయి కోసం ఒక్కోసారి ఎక్కువగా డబ్బులు ఖర్చు చేస్తారు. ఇంటి ఖర్చులు అదుపులో ఉండడానికి చాలా కష్టపడాలి. ఇక vrischika రాశి వారి యొక్క అనుకూలతలు ప్రతికూలతల గురించి ఆలోచిస్తే, అనుకూలతలు తెలివితేటలుంటాయి, నేర్పు ఉంటుంది, శృంగార ప్రీతి ఎక్కువ ఉంటుంది, అందంగా ఉంటారు, రాజనీతి అనేది కలిగి ఉంటారు, రాయబార కుశలత అనేది ఉంటుంది, పరిష్కారాన్ని చూపగలరు, బ్యాలెన్స్గా ఉంటారు. ఇక ప్రతికూలతలు అంటే నెగిటివ్ షేడ్స్ ఏంటంటే నిరాధారం, నమ్మదగిన వారు కాకపోవడం. వీరిని మాత్రం నమ్మడం కష్టమే ఈ vrischika రాశి వారిని. సెంటిమెంట్లు అనేవి లేకపోవడం అనేది చేస్తారు. ఇది పూర్తిగా vrischika రాశి వారి యొక్క లక్షణాలు. జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం vrischika రాశిలో ఉన్న మూడు నక్షత్రాల గురించి తెలుసుకుంటున్నారంటే వారి యొక్క గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, ఆ నక్షత్రం వాళ్ళు ఏ నక్షత్రం వారితో వివాహం చేసుకోవాలి, వారు ధరించవలసిన ఉంగరం ఏంటి, వారి యొక్క అదృష్ట తేదీలు ఏంటి, వారి యొక్క అదృష్టమైన లక్కీ లక్కీ నెంబర్ ఏంటి, వృక్షం ఏంటి, యోని ఏంటి, విరోధి జంతువులు ఏంటి, ఏ దేవతను పూజించాలి అన్నదాని గురించి మనం తెలుసుకుంటున్నాం. మనం ఇంతకుముందే విశాఖ నక్షత్రంలో నాలుగో పాదం గురించి తెలుసుకున్నాం. నాలుగో పాదము వృశ్చికంలో వస్తుంది. ఈ విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు, నక్షత్రాది దేవత ఇంద్రాగ్ని, ఇంద్రాగ్ని దేవతలు. ఈ నక్షత్రానికి జంతువు అంటే నక్షత్ర యోని పులి. దీనికి వ్యతిరేకమైన జంతువు ఏదంటే గోవు. గోవు అంటే ఆవు అంటారు. ఈ గోవు ఎందులో ఉందంటే ఉత్తర ఉత్తరాభాద్ర నక్షత్రంలో ఉంది. కాబట్టి ఈ విశాఖ నక్షత్రం వాళ్ళు ఉత్తరా కానీ ఉత్తరాభాద్ర నక్షత్రంతో వారితో పెళ్లి అనేది చేసుకోకూడదు. చేసుకుంటే ఇది విరోధి నక్షత్రం అవుతుంది, ఎప్పుడు కూడా గొడవ పడుతూ ఉంటారు. వీరిది నక్షత్ర గణం రాక్షస గణం. ఇక ఈ నక్షత్రం వారికి చెప్పిన వృక్షం ఏంటంటే ఉమ్మెత్త ఉమ్మెత్త చెట్టు. వీరు చేయవలసిన దానం ఏంటంటే లోహాన్ని దానం చేయాలి.
వీరికి అదృష్టమైన వారం ఏంటంటే గురువారం. విశాఖ నక్షత్రానికి అధిపతి గురువు కాబట్టి గురువారం అనేది అదృష్టవారం. అదృష్టమైన రత్నం ఏంటంటే పుష్యరాగము. అదృష్టమైన రంగు దుస్తులు అంటే బంగారపు రంగు దుస్తులు, అంటే కొంచెం పసుపచ్చ వస్త్రాలు కూడా వీరు ధరించ ధరించవచ్చు. ఇక వీరికి అదృష్టమైన సంఖ్య లక్కీ నెంబర్ అంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై తేదీలు. ఇక వీరికి వేద నక్షత్రం ఏంటంటే కృత్తికా నక్షత్రం. అంటే విశాఖ నక్షత్రం వారికి కృత్తికా నక్షత్రంతో వారితో కూడా వివాహం అనేది అసలు చేయకూడదు. వేద వృక్షము అత్తి చెట్టు. ఇంకా శత్రువృక్షము ఈ అత్తి చెట్టుతో పాటుగా వేప చెట్టు కూడా వీరికి పనికి రాదు. అంటే వీరు ఒకవేళ ఏదన్నా వృక్షాలను కానీ మొక్కలు ఏదైనా చెట్లను కానీ పెంచదలుచుకుంటే ఈ అత్తి చెట్టును కానీ వేప చెట్టును కానీ అసలు పెంచకూడదు. అదృష్టమైన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, ఆరు, పదిహేను, ఇరవై నాలుగు, ఏడు, పదహారు, ఇరవై ఐదు. ఇవి అదృష్టమైన తేదీలు. ఇక అదృష్ట వారాల కిందకి వస్తే ఆదివారం, సోమవారం, మంగళ, గురువారాలు. ఈ ఈ తేదీలతో అంటే ఈ లక్కీ నెంబర్తో కలిసిన ఈ వారాలైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇక అదృష్ట సంవత్సరాలు అంటే ఈ విశాఖ నక్షత్ర జాతకులకి పనికి వచ్చే అదృష్టాన్ని తెచ్చే సంవత్సరాలు అంటే ఏ సంవత్సరం బాగా కలిసి వస్తుందంటే మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, ముప్పై తొమ్మిది, నలభై ఎనిమిది, యాభై ఏడు, అరవై ఆరు సంవత్సరాలు చాలా బాగుంటుందని చెప్పవచ్చు. ఇంకా విశాఖ నక్షత్ర జాతకుల సంపూర్ణ వివరణ ఎలా ఉంది అంటే ఇది ఉగ్ర నక్షత్రం. ఆ అధిదేవతలు ఏంటంటే ఇంద్రుడు, అగ్ని. అందుకే ఇంద్ర అగ్నులు అన్నారు వీళ్ళని. వీరికి ఉమ్మెత్త వృక్షం అదృష్ట వృక్షం ఉమ్మెత్త వృక్షము. అదృష్ట సంఖ్యలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి. వీరు ధరించవలసింది ఏంటంటే కనక పుష్పరాగం. కనక పుష్పరాగాన్ని ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్ల కనక పుష్పరాగాన్ని సూ గురువారం రోజున సూర్యోదయం వేళ చూపుడు వేలుకు ధరిస్తే చాలా మంచిది. దీనికి దాని అంతా ఖర్చు పెట్టుకోలేని వాళ్ళు దీనికి బదులుగా ఎల్లో సఫైర్ స్మోకిటో పాజ్లను ధరించవచ్చును. ఇక వీరు చేయవలసిన ఇష్టదేవత ఆరాధన షణ్ముఖుడు. షణ్ముఖుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. షణ్ముఖుడు, దత్తాత్రేయుడు, గురుదత్త చరిత్ర పారాయణము చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఇక ఉత్తమమైన వివాహం వధూవరులిద్దరికి కూడా విశాఖ ఏక నక్షత్రమే అయితే మంచిది. అంటే ఇద్దరు కూడా ఒకటే నక్షత్రమైనా పర్వాలేదు. అశ్విని, పుష్యమి, maga, ధనిష్ట, మృగశిర, చిత్త, స్వాతి, మూల, ఉత్తరాషాఢ, కృత్తికా నక్షత్రాలు జన్మించిన వారైతే చాలా మంచిది. అంటే ఈ నక్షత్ర జాతకులతో వివాహం చేసి తర్వాత వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. అదృష్టవారాలు ఇంతకుముందు చెప్పుకున్నాం, గురువారం, బుధవారం. అంటే మొదటి మూడు పాదాల వరకు అంటే తులారాశిలో తులారాశి వారికి గురువారం, బుధవారం బాగుంటుంది. vrischika రాశి వారికి అయితే సోమవారం చాలా మంచిది అని చెప్పొచ్చు. రుచులు పులుపు, చేదు. ఈ జాతకులు గుడ్లు, చేపలు, లవంగాలు, మెంతులు, ఆపిల్, అరటిపండ్లు, క్యారెట్, గుమ్మడి ఇవి తింటే చాలా మంచిది అని చెప్పారు. ఇక యోనికి వస్తే పెద్ద పులి అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఈ ఆహార విషయానికి వస్తే మసాలా ద్రవ్యాలతో కూడిన ఏ ఆహార ఏ ఆహారాన్నైనా ఆరగించవచ్చు. బరువు పెరగకుండా ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు అనేవి వీళ్ళు తీసుకోవాలి. ఈ తత్వం ఏంటంటే వీరు సంచారం అంటే మహాప్రీతి గల తత్వం. ఎక్కువగా యంత్రాల మీద కార్మికత్వం, కొద్ది మందిది వ్యాపారతత్వం అని కలిసి ఉంటుంది. అంటే ఎప్పుడు కూడా చాలామంది ఈ విశాఖ నక్షత్ర జాతకులు కష్టపడి పనిచేస్తారు. కొందరు మార్కెటింగ్ అంటే చాలా ఇష్టపడతారు. యంత్రాల మీద కొందరు పనిచేస్తూ ఉంటారు. కానీ వ్యాపారతత్వం అంటే వ్యాపారం చేసే వాళ్ళు ఈ విశాఖ నక్షత్ర జాతకులు చాలా తక్కువ మంది ఉంటారు. ఇంకా ప్రకృతి, ఈ జాతకులు పెద్దలను సేవిస్తుండడం వల్ల ఇతరులకు అంతగా హాని చేసే ప్రకృతి గలవారు కాదు. అంటే విశాఖ నక్షత్రం అంటే గురు నక్షత్రం కాబట్టి వీళ్ళు గురు నక్షత్రం అంటే తనకు నష్టం వచ్చినా పర్వాలేదు, అందరికి కూడా మేలు కలగాలి, సర్వే జన సుఖినో భవంతు అనే తత్వం కలిగి ఉంటారు. కాబట్టి వీరిని నమ్మి మోసపోయిన వాళ్ళు ఎవరు కూడా లేరు. గుణం రాక్షస గుణం వీరిది. వేదం, ఈ నక్షత్రాన్ని జన్మించిన స్త్రీలకు రోహిణి, శ్రవణం, హస్త నక్షత్రాలు జన్మించిన పురుషులతో వివాహం అనేది అసలు పనికిరాదు. ఇక వీరు ధర్మ చేయాల్సిన గ్రహాది మంత్రం ఓం ద్రాం ద్రీం ద్రౌంస శుక్రాయ నమః అనే ఒక మంత్రం. అంటే రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రుడికి సంబంధించిన మంత్రాన్ని చెప్తున్నాం. ద్రాం ద్రీం ద్రౌంస శుక్రాయ అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచిది. జై శ్రీమన్నారాయణ. తెలుసుకుందాం. ఇప్పుడు అనురాధ నక్షత్రం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అనురాధ నక్షత్రానికి గ్రహ దేవత శని. దీనికి అధిదేవత ఎవరంటే మిత్రదేవుడు. మిత్రదేవుడు అన్నా సూర్యుడైనా సూర్యుడైనా కూడా ఒకరే. ఆ నక్షత్ర అధిదేవత మిత్రుడు. నక్షత్ర యోని అంటే లేడి. దీనికి లేడికి పనికిరాని జంతువు ఏదంటే కుక్క. వీరు ఆ ఎక్కడ కుక్క అంటే ఆరుద్ర నక్షత్రం మూలా నక్షత్రానికి ఈ యోని ఏంటంటే కుక్క కాబట్టి వీరు అనురాధ నక్షత్రం వారికి ఆరుద్ర నక్షత్రంతో కానీ మూలా నక్షత్రంతో నక్షత్రం వారితో కానీ వివాహం అనేది చేయకూడదు. ఇది నక్షత్ర గణం అంటే దేవ గణము. వీరికి నక్షత్ర వృక్షం అంటే పనస చెట్టు. వీరు పనస చెట్టుకు ప్రదక్షిణ చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. వీరు చేయాల్సిన దానం ఏంటంటే లోహాన్ని దానం చేయాలి. వీరికి అదృష్టమైన వారం శనివారం. అంటే ఆ అనురాధ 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 నక్షత్రానికి అదృష్టరత్నం నీలం అని చెప్పారు. దానికి అధిపతి శని కాబట్టి శనివారమే చాలా మంచిది. అదృష్ట లక్కీ నెంబర్ ఏంటంటే ఎనిమిది, ఎనిమిది కానీ పదిహేడు కానీ ఇరవై ఆరు, ఇవి చాలా మంచిదని చెప్పవచ్చు. నక్షత్ర స్వభావం అంటే అనురాధ నక్షత్రము శనిదైనా కూడా చాలా మృదు నక్షత్రం అని చెప్పవచ్చు. వేద వృక్షం, వేద వృక్షం ఏంటంటే భరణి నక్షత్రం. అంటే అనురాధ నక్షత్రం వారికి భరణి నక్షత్రంతో వా నక్షత్రంతో వారితో కూడా వివాహం అనేది చేయకూడదు. ఎందుకంటే భరణి నక్షత్రానికి ఆ దేవత ఎవరంటే యముడు. అంటే ఈయననేమో మిత్రత్వాన్ని కోరుకుంటూ ఉంటాడు అనురాధ నక్షత్రం దేవత, ఈయనేమో యముడు అంటే చూసి భయపడు. కాబట్టి ఈ నక్షత్రంతో నక్షత్రం వారితో వివాహం అనేది అసలు చేయకూడదు. వేద వృక్షం ఏంటంటే ఉసరిక చెట్టు. శత్రు వృక్షం ఏంటంటే పనస, వేగిస, ఉసరిక ఇవి కూడా పనికిరావు వీరికి. అదృష్టమైన తేదీలు మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై ఏడు, ఇరవై ఐదు, ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు, తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు ఇవి అదృష్ట తేదీలు. అదృష్టమైన వారాలు బుధ, గురు, శుక్ర, శనివారాలు. ఈ పై తేదీలతో కలిసి ఉండట ఉండట అనేది చాలా మేలు. వీరికి అదృష్టమైన సంవత్సరాలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై తొమ్మిది, అరవై ఎనిమిది సంవత్సరాలు అదృష్టమైన సంవత్సరాలుగా చెప్పవచ్చు. ఇంకా ఈ అనురాధ నక్ష అనురాధ నక్షత్ర జాతకుల సంపూర్ణమైన వివరణ ఇంకా తెలుసుకోవాలంటే ఇది స్థిరమైన నక్షత్రము. అధిదేవతలు అంటే మిత్రుడు, మిత్రుడు అనే సూర్యుడు. అంటే సూర్యుడికి అనేక రకాలైన పేర్లు ఉన్నాయి. అందులో మిత్రుడు అనేది కూడా ఒక విశేషమైన నామం. వీరికి అదృష్టమైన దిశలు దక్షిణం. అదృష్టమైన వృక్షము పనస చెట్టు. అదృష్టమైన సంఖ్యలు ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు. వీరు ధరించవలసిన రత్నం ఏంటంటే నీలం, మేలుజాతి నీలం, ఫైవ్ పాయింట్ టూ ఫైవ్ క్యారెట్లు కదా అది. శనివారం రోజున సర్వసిద్ధి యోగంలో మధ్యమ వేలికి ధరిస్తే చాలా మంచిది. కానీ ఈ దివ్యరత్నం చాలా ఖరీదు, అసలైనది అనేది అసలు దొరకదు. దీనికి ఇది దొరకనప్పుడు దానికి బదులుగా ఆర్గానిక్, యంగా ఆర్గానిక్ కెమికల్ రత్నాలు కూడా వాడవచ్చు. అటువంటి వాటిలో టర్క్వైడ్, ఎమితీస్, star sapphire, aquamarine, touch స్టోన్లు కూడా వీరు వాడవచ్చు. ఇక వీరు పూజించవలసిన దేవత ఎవరంటే లక్ష్మీదేవికి పూజ చేసుకోవాలి. లక్ష్మీ అష్టకము, పరమశివుడు, జ్యోతిర్లింగ స్తోత్రము, శివ స్తోత్రాలు మొదలైనవి చేసుకోవచ్చు. రుద్ర సూక్తం, రుద్ర నమకము, శివ పంచాక్షరి స్తోత్రం మొదలైనవి చేసుకోవచ్చు. ఓం నమ శివాయ అనే పంచాక్షరి జపం రోజు జపం అనేది రోజు నూట ఎనిమిది సార్లు చేయడం అనేది చాలా ఉత్తమమైన లక్షణం. అంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయంటే ఆ దశలో బాగాలేకపోయినప్పుడు వీరు ఒక దగ్గర కూర్చొని సోమవారం రోజు కానీ ఏ రోజైనా కానీ ఉదయం ఓం నమ శివాయ అని ఒక జపమాలతో చేసుకుంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ఉత్తమమైన ఇక వివాహ విషయానికి వస్తే ఏక నక్షత్రం అనేది వీరికి పనికిరాదు. అంటే అనురాధ అనురాధ నక్షత్రంతో నక్షత్రం వారితో వివాహం అనేది చేయకూడదు. asleshya జన్మించిన వరంతో ఉత్తమమైన వివాహం చేస్తే చాలా బాగుంటుంది. భరణి, రోహిణి, హస్త, జ్యేష్ఠ, రేవతి అనేవి కూడా పర్వాలేదు, పనికి వస్తాయి. శనివారం, బుధవారం, సోమవారం, శనివారం శనివారం, బుధవారం, సోమవారం ఇవి చాలా బాగుంటాయి. వీరు ఫాస్టింగ్ అంటే ఉప ఉపవాసం చేస్తే, శనివారం చేస్తే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. చేదు మిశ్రమ రుచులు వీరివి భిన్నమైన రుచులు. ఒక్కోసారి తాము ఎంతో ఇష్టపడి తిన్న వాటినే మూడు బాగలేకపోతే కన్నెత్తి అయినా పట్టించుకోరు. నిలకడ అనేది చాలా తక్కువగా ఉంటుంది. యోని హరిణి అంటే ఆడ లేడీ. మసాలా దినుసులు, క్యారెట్, బీట్రూటు, పీతలు, రొయ్యలు, ద్రాక్ష, నేరుడు, కాకర, బెండ, దొండ, తేనె చేర్చిన డ్రింకులు వీరు చాలా ఇష్టపడతారు. ఇవి తీసుకుంటేనే చాలా మంచిది. పొడవాటి నల్లటి ఇటాలియన్ స్టైల్ దుస్తులు, జీరాడే దుస్తులు, ముదురు రంగు coffee colour, brown velvet colour వీరికి చాలా నచ్చుతాయి. బిగునైన వస్త్రధారణ వీరికి ఇష్టం. టైట్గా ఉండే బట్టలు కూడా చాలా ఇష్టపడతారంట వీరు. తత్వం కార్యశూరత్వం గల తత్వం ఉంటుంది. ఏదైనా అనుకుంటే పని చేసేంత వరకు వదలరు. ఇది గణము దేవగణానికి సంబంధించింది. ఇది ఈ రాశి అధిపతి ఎవరు కుజుడు కాబట్టి వీరు అసలు ఆకలికి తట్టుకోలేని జాతకులు వీళ్ళు. ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు మృగశిర, ధనిష్ట, చిత్త నక్షత్రాలలో జన్మించిన పురుషులతో వివాహం అనేది పనికిరాదు. మిగతా నక్షత్రాలు మధ్యమ ఫలితాలు అనేవి ఉంటాయి. వీరు గ్రహాది మంత్రం ఏంటంటే ఓం క్రాం క్రైం క్రౌంస భౌమాయ నమః అనే మంత్రాన్ని చేసుకుంటే మంచి ఫలితాలు మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఇక జయ శ్రీమన్నారాయణ. vrischika రాశిలో ఉన్న మరొక నక్షత్రం జ్యేష్ఠ. ఇది జ్యేష్ఠ నక్షత్రానికి గ్రహదేవత ఎవరంటే బుధుడు. నక్షత్రాది దేవత అంటే దేవేంద్రుడు.
నక్షత్ర యోని లేడి నక్షత్ర, ఇది శత్రుయోని ఏంటంటే కుక్క, అంటే ఆరుద్ధాలు, ఆర్ధ ఆర్ధ నక్షత్రం. కాబట్టి ఈ జ్యేష్ఠ నక్షత్రం వారితో ఆరుద్ర నక్షత్రంతో నక్షత్రం వారితో కూడా వివాహం అని చేస్తే వీరికి విరోధ జంతువులు అయితే ఇవి. నక్షత్ర గణం ఏంటంటే ఇది రాక్షస గణము. ఇక జ్యేష్ఠ నక్షత్రానికి ఆ వృక్షం ఏంటంటే పోక చెట్టు. వీరు చేయాల్సిన దానము లోహం. వీరికి అదృష్టమైన వారం బుధవారం. అంటే జ్యేష్ఠ నక్షత్రానికి అధిపతి బుధుడే కాబట్టి వీరికి బుధవారం అనేది అదృష్టమైన వారం అని చెప్పొచ్చు. అదృష్టమైన రత్నం అంటే పచ్చ, దీన్ని మరకతము అని అంటారు. వీరు ధరించవలసిన దుస్తువులు అంటే ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. అంటే కనీసం బుధవారం రోజు ధరించినా కూడా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అదృష్టమైన సంఖ్య అంటే లక్కీ నెంబర్ ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు. వేద నక్షత్రం ఏంటి? అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం అనేది జ్యేష్ఠ నక్షత్రం వారికి అశ్విని నక్షత్రం వారితో అనేది వివాహం అనేది చేయకూడదు. వేద వృక్షం అంటే ముష్టి. శత్రు వృక్షము వేగీశ, వనచంద్ర, వనచంద్ర ముష్టి, ఇవి కూడా పనికిరావు. అదృష్టమైన తేదీలు రెండు, పదకొండు, ఇరవై, ఇరవై తొమ్మిది, మూడు, పన్నెండు, ఇరవై ఒకటి, ముప్పై, నాలుగు, పదమూడు, ఇరవై రెండు, పదిహేను, పద్నాలుగు, ఇరవై మూడు. ఇవి లక్కీ నెంబర్లు. అదృష్ట వారాల కిందికి వస్తే ఆదివారం, బుధవారం, శుక్రవారం పై తేదీలతో కలిసి ఉండటం అనేది చాలా మేలు చేస్తుంది. అదృష్ట సంవత్సరాలు ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు, ముప్పై రెండు, నలభై ఒకటి, యాభై, యాభై తొమ్మిది, అరవై ఈ సంవత్సరాల్లో వారికి బాగా కలిసి వస్తుంది అని చెప్పవచ్చు. ఇంకా జ్యేష్ఠ నక్షత్రం వారి యొక్క సంపూర్ణమైన వివరణ తెలుసుకుంటే ఇది ఉగ్ర నక్షత్రము. దీనికి అధిదేవత ఇంద్రుడు. వీరికి అదృష్టమైన దిక్కు ఏంటంటే ఉత్తర దిక్కు. అదృష్టమైన వృక్షం అంటే పూక చెట్టు అని చెప్పుకున్నాం. అదృష్టమైన సంఖ్యలు అంటే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు. అదృష్టమైన రత్నాలు అంటే పచ్చ, జెడ్, జేఏడిఏ జెడ్, ఇది కూడా వాడచ్చు. ముత్యం పేర్లు కూడా వాడచ్చు. ఇది ఈ రత్నాన్ని ధరిస్తే చాలా మంచిదని చెప్పవచ్చు. ఇష్టదేవత ఆరాధన అంటే ఇంద్రుడికి పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. ఇంద్రుడికి కానీ దత్తాత్రేయ స్తోత్రాలు, దక్షిణామూర్తి స్తుతి పఠించడం అనేది చాలా మేలును కలిగిస్తుంది. ఉత్తమమైన వివాహం, వధూవరులిద్దరిది ఏక నక్షత్రం అయితే వివాహానికి పనికిరాదు. అంటే జ్యేష్ఠ జ్యేష్ఠ నక్షత్రాలు అసలు పనికిరావు. ఈ నక్షత్రంలో పుట్టిన వారికి ఆరుద్ర, కృతిక, మృగశిర, పునర్వసు అంటే నాలుగో పాదం, మఘ, చిత్త, మూల నక్షత్రం వారితో పెళ్లి అనేది మంచి అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. అదృష్టమైన వారాలు బుధవారం, సోమవారం, ఉపవాసం అంటే పూజ, దీక్ష మొదలైనవి దైవ సంబంధ కార్యాలకు బుధవారం అయితే చాలా మంచిది. అంటే జ్యేష్ఠ నక్షత్రానికి దేవత బుధుడే కాబట్టి ఈ బుధవారం రోజున వీరు ఉపవాసం ఉంటే మంచి ఫలితాలు అనేవి వస్తాయి. రుచులు వీరు మధురం బాగా తింటారంటే స్వీట్లు అనేవి బాగా తీసుకుంటారు. సాధారణంగా ఈ నక్షత్ర జాతకులు కారాన్ని, ఉప్పును అనేది చాలా తగ్గించాలి. మసాలాలు అనేవి అసలు పనికిరావు. అలాగే మాదక ద్రవ్యాల జోలికి కూడా వెళ్లకుండా ఉండాలి. వీరిది రాక్షస గుణము. ఇక వేదలకు వేద విషయాలకు వస్తే ఈ నక్షత్రంలో జన్మించిన స్త్రీలకు అశ్విని, శతభిషము నక్షత్రాలతో జన్మించిన పురుషులతో అనేది ఆ పురుషులతో వివాహం అనేది అసలు పనికిరాదు. ఈ వీరు చేయాల్సిన గ్రహాది మంత్రం ఏంటంటే ఓం క్రాం క్రీం క్రోం స భౌమాయ నమః అనే ఒక మంత్రాన్ని చేసుకుంటే మంచిది. ఓం క్రాం క్రీం క్రోం స భౌమాయ అనే మంత్రాన్ని జపం చేసుకుంటే చాలే, చాలా మంచి ఫలితాలు వస్తాయి. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.